సెన్సేషన్ కోసం ప్రయత్నాలు చేయకుండా నిజాయితీగా నిబద్ధతతో వార్తలను వార్తలుగానే ప్రజలకు అందించాలని సుమన్ టీవీ కార్యాలయం ప్రారంభోత్సవంలో స్థానిక డిఎస్పీ కె రవిచంద్ర అన్నారు. స్థానిక సాయి బాలాజీ గ్రౌండ్ టూలో సుమన్ టీవీ ఏరియా కార్యాలయాన్ని డీసీసీబీ మాజీ చైర్మన్ కరాటం రాంబాబు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న డిఎస్పీ రవిచంద్ర మాట్లాడుతూ ఈ ప్రాంతంలో సుమన్ టీవీ కూడా తమ కార్యక్రమాలు మొదలుపెట్టడం సంతోషమని శుభాకాంక్షలు తెలిపారు. అయితే వాస్తవాలు తెలియజేయడంలో నిఖార్సైన విధానం అమలు చేయాలని అన్నారు. మసిపూసి మారేడుకాయ చేసినట్లు సంచలనం కోసం పరుగులు తీయొద్దని పేర్కొన్నారు. మరో ముఖ్య అతిథిగా పాల్గొన్న కరాటం రాంబాబు అభివృద్ధి పథంలో పయనిస్తున్న జంగారెడ్డిగూడెం పట్టణాన్ని మోడల్ టౌన్గా అభివృద్ధి కావాలని ఆకాంక్షించారు. పోలవరం ప్రాజెక్ట్, చింతలపూడి ఎత్తిపోతల ప్రాజెక్టు వలన లక్ష మందికి పైగా నిర్వాసితులు ఈ ప్రాంతానికి వలస వచ్చారని అన్నారు. వారికి మౌలిక సదుపాయాలు కల్పించాలని, అందుకు మీడియా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. రాజకీయ నాయకులు సరైన రీతిలో నడిపించే బాధ్యత మీడియాదేనని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ విద్యావేత్త అలుగు ఆనందశేఖర్ అధ్యక్షుడిగా వ్యవహరించారు. సుమన్ టీవీ కార్యాలయంలో వివిధ విభాగాలను పెద్దలు రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సిఐపి రాజేష్, టీడీపీ నేత చలికాని సోంబాబు, ఎస్ఆర్టీవీ అధినేత Singamsetti Satyaraj, Suman T V A P chief Vijay, Ananya చిత్రం డైరెక్టర్ బి ప్రసాదరాజు, ఏపీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర కార్యదర్శి కె శంకర్రావు తదితరులు పాల్గొన్నారు. అతిథులను సుమన్ టీవీ ఇన్ఛార్జ్ బి వేణు ఘనంగా సత్కరించారు. పలువురు మిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
పెద్దలు మన సోమబాబు గారు, కరాటం రాంబాబు గారు, అలాగే మన సిఐ గారు రాజేష్ గారు, డిఎస్పి రవిచంద్ర గారు, అలాగే మన ఆ, విజయ్ గారు, గణేష్ గారు, అందరికీ ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ వేణుని ఓట్ ఆఫ్ thanks చెప్పమన్నాను. వేణు అన్నాడు, ఆ రెండు మాటలు మీరే చెప్పేయండి సార్ అన్నాడు. సుమన్ టీవీ వారి తరపుని, వేణు టీం తరపుని అందరికీ ఆ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. పెద్దలు కరాటం రాంబాబు గారు చాలా కార్యక్రమాలు ఉన్నా కూడా వారు అటెండ్ అయ్యారు కాబట్టి వారు ఆ, మన నుండి మన సభ నుండి నిష్క్రమిస్తారు. డిఎస్పి గారు లోనికి ఒకసారి సందర్శించే ఆఫీస్ని వెళ్ళాల్సిందిగా వారిని ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
సంతోషం. ఎందుకంటే మిగతా మీడియాకి మిగతా ఛానల్స్కి సుమన్ టీవీకి ఒక తేడా ఉంటుందండి. ఎందుకంటే మిగతా ఛానల్స్ అన్నీ కూడా పొలిటికల్ న్యూస్ని, క్రైమ్ న్యూస్ని, ఏదైతే సెన్సేషన్గా ఉండేటువంటి వాటి మీదనే ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తారు. ఆ, పెద్దలు కూడా రాంబాబు గారితో కూడా చాలాసేపు ఇందాక డిస్కస్ చేశాము. సుమన్ టీవీ ఏంటంటే లైన్ వేరే అండి. సుమన్ టీవీ లైన్ ఒకటే, సామాన్యుడితోనే సుమన్ టీవీ అనేది మా నినాదం. ప్రతి లేడీస్ కావచ్చు, వృద్ధులు కావచ్చు, అలాగే ఎంటర్టైన్మెంట్ జోన్ కావచ్చు, హెల్త్ జోన్ కావచ్చు, డివోషనల్ జోన్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, ఇలా ప్రతి విభాగంలో కూడా సుమన్ టీవీలో మీరు మీరు రోజు కూడా వార్తలు చూస్తుంటారు. పొలిటికల్ అనేది ఒక ప్రయారిటీ మాత్రమే, బట్ ఎక్కువగా కూడా కాన్సన్ట్రేట్ చేసేది మేము ఇచ్చేటువంటి కంటెంట్ వల్ల, వార్త వల్ల, ఏదైనా వీడియో వల్ల నలుగురికి ప్రయోజనం కలగాలి అనేది సుమన్ టీవీ యొక్క ఆశయం కూడా మొదటి నుంచి కూడా. ఎవరైనా పేదవాళ్ళు ఇప్పటికీ కూడా మా హైదరాబాద్ ఆఫీస్కి.
మా దళిత ఉద్యమకారుడు, మేధావి, ఈ యొక్క అప్లాండ్లో వారి యొక్క సేవలతో ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఎంతోమందికి న్యాయం చేస్తూ నేనున్నాను అని చెప్పి నడిపిస్తున్న మన ఆనంద్ గారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి నిండుదనం ఇచ్చి ఒక అప్లాండ్కి వారు అంబాసిడర్గా, కరాటం అంటే ఒక కరాటం అంబాసిడర్గా వెలుగొందుతున్నారు. ఎవరికైనా సరే కరాటం అనేది ఒక అంబాసిడర్గా ప్రజల హృదయాల్లో ఈ యొక్క అప్లాండ్ పేరు చెప్తే కరాటం వారి యొక్క గుర్తు, కుటుంబం పేరు గుర్తు వస్తూ ఉంది. వాళ్ళు ఎన్నో సేవలు చేస్తూ ఈ యొక్క అణగారిన ఈ యొక్క ప్రాంతాన్ని చైతన్యపరిచి ఈ యొక్క ఈరోజు ఈ విధంగా సస్యశ్యామలంగా ఉందంటే వా కుటుంబం చేసిన సేవలు ఈ యొక్క అప్లాండ్లో ప్ర నివసించే ప్రజలు ఎవరు కూడా ఎప్పటి తరతరాలు కూడా వారిని గుర్తుంచుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ.